పరిసరాల ప్రాధాన్యతను తెలిపే స్వచ్ఛతా హీ సేవపై వార్తా వ్యాఖ్య ఇప్పుడు వింటారు. ప్రజలంతా పరిశుభ్రత పరిరక్షణను బాధ్యతగా భావించి మహాత్మాగాంధీ కలలుగన్న పరిశుభ్ర స్వచ్ఛ భారత్ సాకారం దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం ముందుకు సాగుతోంది. పరిశుభ్రత ప్రాముఖ్యత గురించి మరింత అవగాహన కల్పించి స్వచ్ఛతను కాపాడడంలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించేలా ప్రోత్సహించే లక్ష్యంతో నరేంద్ర మోదీ 2017లో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వచ్ఛ భారత్లో భాగంగా ప్రారంభించబడిన ఈ కార్యక్రమం ప్రతి ఏటా సెప్టెంబర్ 17వ తేదీన ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీ వరకు కొనసాగుతుంది. పరిశుభ్రతలో సమాజ స్ఫూర్తిని ప్రతిబింబించేలా ఈ సంవత్సరం స్వచ్ఛతా హీ సేవను మరింత ప్రభావవంతంగా నిర్వహిస్తున్నారు. స్వచ్ఛతను ఉమ్మడి బాధ్యతగా జరుపుకోవడానికి అన్ని వర్గాల ప్రజలను ఒకచోట చేర్చే ఉద్దేశంతో ఈ సంవత్సరం స్వచ్ఛోత్సవ్ ఇతివృత్తంతో పరిశుభ్రతను, పండుగలను మిళితంగా జరుపుకోవాలనే ఆలోచనకు ఊతమిస్తూ ఈ స్వచ్ఛతా ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ప్రచారం కేవలం వీధులను ఊడ్చడం లేదా మురుగు కాలువలను శుభ్రం చేయడానికే పరిమితం చేయకుండా ప్రజలు పరిశుభ్రతను రోజువారీ జీవితంలో ఒక భాగంగా చేసుకుని బహిరంగ ప్రదేశాలను కూడా పరిశుభ్రంగా ఉంచేలా అవగాహన కల్పించాలని, పారిశుద్ధ్య కార్మికులకు తగిన గౌరవం లభించే సంస్కృతిని తీసుకురావాలనే సత్సంకల్పంతో జరుగుతుండడం విశేషం. ప్రతి సంవత్సరం స్వచ్ఛతా హీ సేవ సందర్భంగా ప్రజలంతా కలిసి పరిశుభ్రత ప్రతిజ్ఞను చేపడుతుండగా ఈ ఏడాది ఒక అడుగు ముందుకు వేసి కేవలం ప్రదేశాలను శుభ్రపరచడంపైనే కాకుండా పరిశుభ్రత పట్ల ప్రజల దృక్కోణాన్ని మార్చడం, పారిశుద్ధ్య కార్మికులను గౌరవించడం, పండుగలను పర్యావరణహితంగా బాధ్యతాయుతంగా జరుపుకోవడంపై కూడా దృష్టి సారించే విధంగా నిర్వహిస్తున్నారు. పరిశుభ్రమైన పరిసరాలు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, వ్యాధులను నివారిస్తాయి, సమాజ సంక్షేమానికి దోహదపడతాయి. దేశాన్ని పరిశుభ్రంగా తీర్చిదిద్దే పని ప్రభుత్వానిది మాత్రమే కాదని అది ప్రతి ఒక్కరి విధి, బాధ్యత అనే సందేశం స్పష్టమవుతోంది. ప్రజలు ఐక్యంగా ఏదైనా కార్యాచరణ చేపట్టినప్పుడు చిన్న చిన్న పరిశుభ్రతా చర్యలు కూడా శాశ్వత మార్పును తీసుకువస్తాయనడంలో ఎటువంటి సందేహమూ లేదు. అత్యంత పరిశుభ్రమైన దేశంగా రూపొందితే అది భారతీయులందరికీ గర్వకారణమే. పరిసరాలు కూడా శుభ్రంగా ఉంటేనే మనకు ఆరోగ్యం, ఆనందమని ప్రజలు అర్థం చేసుకున్నప్పుడే సమాజంలో నిజమైన మార్పు వస్తుంది. పరిశుభ్రతను కేవలం ప్రచార కార్యకలాపంగా కాకుండా అలవాటుగా మార్చడమే లక్ష్యంగా పాఠశాలలు, కళాశాలలు, గ్రామ సభల్లో కార్యక్రమాలు, పోటీలు, ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్వచ్ఛ ఫుడ్ స్ట్రీట్స్, ఏక్ పేడ్ మాకేనాం, చెట్ల పెంపకం డ్రైవ్, పెద్ద ఎత్తున వ్యర్థాల నుంచి కళాత్మక ప్రాజెక్టులు వంటి కార్యకలాపాలతో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం అక్టోబర్ 2వ తేదీ వరకు కొనసాగుతుంది. ఇలా ఉండగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా ఏక్ దిన్ ఏక్ ఘంటా ఏక్ సాథ్, ఒకరోజు ఒక గంట కలిసి నినాదంతో లక్షలాది మంది భారతీయులు ఒక గంట పాటు జరిగిన పరిశుభ్రత డ్రైవ్లో పాల్గొన్నారు. అలాగే ఈ నెల 17 నుంచి మురికివాడల్లో వ్యర్థాల తొలగింపును చేపట్టారు. పారిశుద్ధ్య కార్మికులు వారి కుటుంబాలకు చేయూతనందించేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక కోట్ల రూపాయల విలువైన సంక్షేమ నిధిని ప్రకటించింది. ఈ ప్రచార కార్యక్రమాన్ని పక్క నుంచి చూడడం కాకుండా ప్రజలంతా స్వచ్ఛందంగా పాల్గొనాలని, పరిసరాల్లో మురికిగా ఉన్న ప్రదేశాలను గుర్తించి కలిసి బాగు చేసుకోవాలని, పండుగల సమయంలో పర్యావరణ అనుకూల అలవాట్లను అలవర్చుకోవాలని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి అలంకరణలను తిరిగి ఉపయోగించుకోవాలని, వ్యర్థాల సేకరణ నిర్వహణను అలవర్చుకోవాలని సూచిస్తోంది. స్వచ్ఛతా హీ సేవ ప్రచార ఉద్యమంలో చురుగ్గా పాలుపంచుకోవాల్సిందిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఈ ఉద్యమం సమిష్టి బాధ్యతతో పాటు దేశాభిమానానికి అద్దం పట్టే స్ఫూర్తిదాయక కార్యక్రమమని అభివర్ణించారు. పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టడం ద్వారా భారతదేశం స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలు, ఆరోగ్యకరమైన నగరాలు, సాధికారత కలిగిన గ్రామీణ ప్రాంతాల వైపు కూడా అడుగులు వేస్తోందని ఘంటాపథంగా చెప్పవచ్చు. స్వచ్ఛతా హీ సేవలో ప్రజలంతా స్వచ్ఛందంగా పాల్గొన్నప్పుడే అది కేవలం ఒక ప్రచారంలాగా మాత్రమే మిగిలిపోకుండా పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన, మరింత స్థిరమైన భారతదేశ రూపకల్పనకు సమిష్టి ఉద్యమంలాగా మారుతుంది. పరిసరాల ప్రాధాన్యతను తెలిపే స్వచ్ఛతా హీ సేవపై వార్తా వ్యాఖ్యను ఇప్పటివరకు విన్నారు. రచన MLN Madhuri, వ్యాఖ్యానం షేక్ మస్తాన్బీ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.